రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంగారెడ్డి చౌరస్తాలో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా మద్యం మత్తులో ఉన్న ఓ వ్యక్తి పోలీసులను వీడియో తీశారు. అది గమనించిన పోలీసులు అతడి వద్ద నుంచి సెల్ ఫోన్ లాక్కోవడంతో పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. ఇక అక్కడి నుంచి సమీపంలో ఉన్న పెట్రోల్ బంకుకు వెళ్లి మద్యం మత్తులో ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నాడు ఆ వ్యక్తి. ఇక వెంటనే స్థానికులు స్పందించి మంటలను ఆర్పి అతన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రైట్, ఇక పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా ప్రతినిధి సునీల్ ఫోన్ ఇన్లో అందిస్తారు. రైట్ సునీల్.
మద్యం మత్తులో వ్యక్తి ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పండించాడు. చౌరస్తాలో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆ సమయంలో అటువైపు వచ్చినటువంటి సంతోష్ అనే వ్యక్తి, అతన్ని రాజంపేటగా పోలీసులు చెప్తున్నారు. పోలీసులను తన సెల్ ఫోన్ లో వీడియో తీస్తున్నాడు. పోలీసులు ఎందుకు వీడియో తీస్తున్నావు అని ప్రశ్నించినందుకు ఆ పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. పోలీసులు ఆ సెల్ ఫోన్ ని లాక్కోవడంతో ఆగ్రహంతో ఆయన సమీపంలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ వెళ్ళి ఆ బాటిల్లో పెట్రోల్ తెచ్చుకుని చౌరస్తాలోనే అందరు చూస్తుండగానే ఒంటిపై పోసుకొని నిప్పండించుకున్నాడు. 40% గాయాలయ్యాయి. హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి స్థానికులు మంటలు ఆపే ప్రయత్నం అయితే చేశారు. అప్పటికే ఆయన షర్టు కావచ్చు, అదేవిధంగా కొంత గాయాలైతే అయ్యాయి. ఆ పోలీసులు అక్కడికి చేరుకుని అతన్ని హుటాహుటిన సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రాణాపాయం లేనప్పటికీ అతనికి 40% పైగా గాయాలైనట్టుగా డాక్టర్లు చెప్తున్నారు. గత కొంతకాలంగా ఆయన అంటే పోలీసుల తీరుపై ఆగ్రహంగా ఉన్నారు. వైన్ షాప్ల దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టడం ఏంటి అని చెప్పేసి సంతోష్ పోలీసులని ప్రశ్నిస్తున్నాడు. గతంలో సంతోష్ పోలీసులకు డ్రంక్ అండ్ డ్రైవ్ లో 2 సార్లు దొరికినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రోజు ఆయన బస్సు దిగి అక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తున్నటువంటి పోలీసుల దగ్గరికి వెళ్లి వీడియో తీశారు. ఆ వీడియో తీస్తున్న క్రమంలోనే పోలీసులు ఎందుకు తీస్తున్నావు అని ప్రశ్నించిన క్రమంలో సంతోష్ ఆ మద్యమత్తులో ఉండి పెట్రోల్ పోసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతానికి ప్రాణాపాయం లేనప్పటికీ అతనికి అయితే 40% వరకు కాళ్ళ గాయాలైతే అయ్యాయి. అతనికి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. రజీనా.